పేదరాశి పెద్దమ్మ కథలు చెప్పుకుందామా? మీకు ఒక కథ చెప్తాను వినండి. ఆ కథ సుకుమారి. రాత్రి భోజనాలు అయ్యాయి. చల్లగా వెన్నెల కురుస్తోంది. సత్రం వాకిలిలో కూర్చుని బాటసారులు అంతా కబుర్లలో పడ్డారు. రకరకాల రాజ్యాల గురించి, దేశాల గురించి మాట్లాడుకున్నారు. ఎవరు ఏ పని మీద ఎటు వెళ్తున్నది చెప్పుకున్నారు. తోడుగా వచ్చేవారిని పరిచయం చేసుకున్నారు. మర్నాడు ప్రయాణానికి సిద్ధమయ్యారంతా. వంటిల్లు అంతా చక్కబెట్టి అప్పుడు వచ్చింది పేదరాశి పెద్దమ్మ. ఆమెకు అరవై ఏళ్లుంటాయి. జుత్తు బాగా నెరసిపోయి ఉంది. భర్త లేడు, పోయి పుష్కరం పైనే అయింది. దాంతో పొట్టకూటి కోసం పూటకూళ్ల ఇల్లు నడుపుకుంటోంది. వ్యాపారం బాగానే సాగుతోంది. వరహాకి రెండు పూటలా మంచి భోజనం పెడుతుంది. భోజనం అనంతరం కాయో పండో ఇస్తుంది. కమ్మని కథలు చెబుతుంది. చాలంటారు బాటసారులు. ఏదైనా కథ చెప్పు పెద్దమ్మ. వచ్చి వాకిలిలో కూర్చున్న పెద్దమ్మను అడిగారు బాటసారులు. నువ్వు కథ చెబితే వీణ మీటినట్లుగా ఉంటుంది, మురళి మోగినట్టుగా ఉంటుంది, నిద్ర వస్తుంది అన్నారు. సర్లెండి అని నవ్వుకుంది పెద్దమ్మ. చెప్పసాగిందిలా. హర్వం కోసల రాజ్యాన్ని ఆర్యకుడు అనే రాజు పాలించేవాడు. అతనికి సూర్యకళ, చంద్రకళ, శశికళ అని ముగ్గురు భార్యలు, ముగ్గురూ మంచి అందగత్తెలు, అతి సుకుమారులు. అందంగా అంత ఎత్తున ఉన్నా ఏడు మల్లెలెత్తు కూడా తూగరంటారు ప్రజలు. ఒకరోజు ఆర్యకుడు సూర్యకళ సహా ఉద్యానవనంలో విహరిస్తూ కొలనుగట్టున కూర్చున్నాడు. తామరపువ్వులతో కొలను నిండుగా ఉంది. కంటికి ఇంపుగా ఉంది. చేయి జాచి సరదాగా ఓ తామరపువ్వును తెంచాడతను. ఆ పువ్వుతో చిలిపిగా సూర్యకళ తలమీద సుతారంగా కొట్టాడు. ఆ దెబ్బకు సూర్యకళ బాధగా అరిచి తల పట్టుకుని కింద పడిపోయింది. పరివారం చుట్టుముట్టిందామెను. చూస్తుండగానే సూర్యకళ తల బొప్పికట్టి పెద్ద ఎత్తున వాచిపోయింది. స్పృహ కోల్పోయిందామె. ఏం జరిగింది మహారాజా? ఆర్యకుణ్ణి అడిగింది చెలికత్తె. జరిగింది చెప్పాడతను. ఎంత పని చేశారు మహారాజా? సూర్యకళ అతికోమలం, మహాసున్నితం, మీరు అది గమనించలేకపోయారు అన్నది చెలికత్తె. రథంలో సూర్యకళను తరలించారు. అంతఃపురానికి చేర్చాడు. రాజవైద్యులు వచ్చారు. చికిత్స ప్రారంభించారు. రకరకాల మైపూతలను, మలాములను, తైలాలను తీసుకొచ్చి వాటిని సూర్యకళకు రాసి స్వస్థత చేకూర్చారు. ప్రమాదం తప్పింది. ఊపిరి పీల్చుకున్నాడు ఆర్యకుడు. మీరు విశ్రాంతి తీసుకోండి. సూర్యకళ తల అతి సున్నితంగా నిమిరి అక్కడ సెలవు తీసుకున్నాడు రాజు. రెండవ భార్య చంద్రకళ మందిరానికి చేరుకున్నాడు.
ఆర్యకుడు అన్యమనస్కంగా ఉండడాన్ని గమనించింది చంద్రకళ. అతని మనస్థితిని మార్చే యత్నంలో గలగలా నవ్విందామె. చంద్రకళ నవ్వు అంటే ఆర్యకునికి చాలా ఇష్టం. ఆ నవ్వుని చూస్తూ మామూలు స్థితికి చేరుకున్నాడతను. తల్పాన్ని అనుకుని కూర్చున్నాడు. అతని హృదయం మీద తలాంచింది చంద్రకళ. చెప్పండి మహారాజా, ఈ రాత్రి మీ ముచ్చట ఏం తీర్చమంటారు? అడిగింది. చెప్పనా? అని ఆర్యకుడు చంద్రకళ ముఖాన్ని దగ్గరగా తీసుకునేంతలో కిటికీలో నుంచి చంద్రుడు తొంగి చూశాడు. వెన్నెల సోకింది. అంతే, చంద్రకళ మూర్ఛపోయింది. ఆందోళన చెందాడు ఆర్యకుడు. ఎవరక్కడ అంటూ గట్టిగా అరిచాడు. కొలుపుకత్తె పరిగెత్తుకు వచ్చింది. మూర్ఛపోయిన చంద్రకళను చూసింది. ఏం జరిగింది మహారాజా? అడిగింది. సమాధానంగా కిటికీ వైపు చూపించాడు ఆర్యకుడు. అమ్మో చంద్రుడు! అంది ఆమె. పరుగున వెళ్ళి కిటికీ తలుపులు మూసింది. మహారాజును సమీపించింది. చంద్రకళ మహాసున్నితం, అతికోమలం, వెన్నెలను తట్టుకోలేదామె. అందుకే కిటికీలు సహా మందిరం తలుపులన్నీ మూసి ఉంచుతాం. మరి ఇవాళ ఆ కిటికీ ఎవరు తెరిచారో ఏమో, పొరపాటు ఎక్కడ జరిగిందో అన్నది కొలువుకత్తె సాటి సేవకుల్ని కేకేసింది. వైద్యులకు కబురందించమన్నది. కబురందుకుని రాజవైద్యులు వచ్చారక్కడికి. చికిత్స ప్రారంభించారు. చంద్రకళకు మీగడలు పూశారు. పూరేకులడ్డారు. ఆరోగ్యాన్ని చేకూర్చారు. స్పృహలోకి వచ్చింది చంద్రకళ. కళ్ళిప్పి మహారాజును క్షమించమన్నట్టుగా చూసింది. సన్నగా నవ్వాడు ఆర్యకుడు. ధైర్యం చెబుతున్నట్లుగా ఆమె బుగ్గలు నిమిరి అక్కణ్నుంచి బయల్దేరాడు. మూడపభార్య శశికళ మందిరానికి ప్రయాణమయ్యాడు. వెన్నెల పిండారబోసినట్టుగా ఉంది. పల్లకీలో ప్రయాణం ఉత్సాహంగా ఉంది ఆర్యకునికి. దూరంగా ఎవరో వడ్లు దంచుతున్నట్లు ఉన్నారు. దంపుడు పాటలు వినవస్తున్నాయి. రాగయుక్తంగా బాగున్నాయి పాటలు. శశికళ మందిరానికి చేరుకున్నాడు ఆర్యకుడు. పల్లకీ దిగి మందిరంలోనికి ప్రవేశించాడు. సేవకులు ఆదుర్దా చెందడాన్ని గమనించాడు. ఏమైంది? కంగారు పడ్డాడు ఆర్యకుడు. రాణి శశికళ అరచేతికి గాయాలయ్యాయి. గాయాలా? ఎలా అయ్యాయి? వినండి మహారాజా. దూరంగా ఎవరో వడ్లను రోకళ్లతో దంచుతున్నారు. ఆ శబ్దాలను రాణి శశికళ తట్టుకోలేదు. వాటికి రాణి అరచేతులు ఎర్రగా కమిలిపోతాయి, వాచిపోతాయి. గాయాలైనట్లయి రక్తాన్ని స్రవిస్తాయి చెప్పారు సేవకులు. ఆశ్చర్యపోయాడు ఆర్యకుడు. పరుగున ఏకాంతమందిరానికి చేరుకున్నాడు. చేతుల్ని చూసుకుంటూ కన్నీరు పెట్టుకుంటోంది శశికళ. స ఐదు పిలిచాడు ఆర్యకుడు. మహారాజా అంటూ వచ్చి ఆర్యకుని గుండెల్లో ఒదిగిపోయింది శశికళ. ఆమె చేతుల్ని తీసుకుని చూశాడు రాజు. సేవకులు చెప్పినట్లుగానే శశికళ చేతులు ఎర్రగా కమిలిపోయి ఉన్నాయి. వాచిపోయాయి. గాయాలైనట్టుగా సన్నగా రక్తం స్రవిస్తున్నాయి. గాబరా చెందాడు. పరిచారికలు పరుగు పరుగున వచ్చారక్కడికి. వెండిగిన్నెల్లో మంచిగంధాలు, పైడి గిన్నెల్లో పాలు తెచ్చారు. శశికళ చేతుల్ని పాలతో కడిగి, వాటికి పూరేకులతో గంధాలు పూశారు. సైనికులు హెచ్చరించినట్టుగా ఉన్నారు. దంపుళ్ళు నిలిచిపోయాయి, పాటలు ఆగిపోయాయి. కథ ముగించింది పెద్దమ్మ. కథ ఎలా ఉంది? అడిగింది. బాగుంది బాగుందన్నారు బాటసారులు. బాగుందని చెప్పడం కాదు, సూర్యకళ, చంద్రకళ, శశికళ ఈ ముగ్గురిలో అసలు సిసలు సుకుమారి ఎవరు? ముందు ఈ సంగతి చెప్పండి అడిగింది పెద్దమ్మ. బాటసారులంతా ఆలోచనలో పడ్డారు. చర్చించుకోసాగారు. కాస్సేపటికి ఓ కొలిక్కి వచ్చారు. చెప్పారిలా, సూర్యకళకు పువ్వు దెబ్బ తగిలింది, చంద్రకళకు వెన్నెల సోకింది. ప్రత్యక్షంగా కన్పించాయవి. శశికళ విషయంలో జరిగించంతా పరోక్షం, దూరం నుంచి శబ్దం వినవచ్చిందంతే. దానికే ఆమె గాయాలపాలయ్యిందంటే అసలు సిసలు సుకుమారి శశికళే. బాగా చెప్పారు, మెచ్చుకుంది పెద్దమ్మ. పడుకోండి పడుకోండిక అన్నది. వాటసారులు ఆవలింతలు తీస్తూ నిద్రకు ఉపక్రమించారు.